హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. అంటే రోజు మాలలో ఉన్నా కాబట్టి స్వాములను వచ్చేసింది. ఈరోజే మనము అయ్యప్ప మాల దీక్ష ఏదైతే ఉందో కంప్లీట్ చేసేసి ఆ మాల ఏదైతే ఉందో ఇవాళ తీసేయడం జరిగింది. ఈరోజు పదిహేనవ ఎపిసోడ్గా మనము ఇన్స్పైర్ చేయబోతా ఉన్నాము. గత ఐదు రోజుల నుంచి మనము వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. శబరిమలలో కేరళ రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి మనము ఎపిసోడ్ అనేది పెట్టలేకపోయినాము. కానీ అయ్యప్ప స్వామి దీవెనలు అందరికీ ఉంటే చాలా బాగుంటుంది. సో ఎందుకంటే ఒక్కసారి మనము వన్స్ ఒకసారి మాల వేసినాక ఉన్నటువంటి ఆలోచనలు కానీ, సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో అదంతా ఒకసారి పక్కన పెడదాము. నాకైతే మంచి అనిపించిందండి. నేను వేసుకున్నటువంటి మాల దీక్ష అయితే నాకు మంచిగా జరిగిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కేరళలో ఉన్నాం కాబట్టి మనం ఎపిసోడ్ అనేది కంటిన్యూ చేయలేకపోయినాము. ఈరోజు పదిహేనో ఎపిసోడ్గా అసలు నల్లులు వస్తున్నాయి అంటున్నారు. మా పక్కన పొలంలో కూడా వచ్చినాయి నల్లులు, ఎక్కడ చూసినా వస్తున్నాయి. మరి కంట్రోల్ చేయ చేయగలిగే స్టామినా మీకు లేదా? నల్లుల్ని ముడతల్ని కంట్రోల్ చేయగలిగే తెలివితేట లేనప్పుడు మిరప తోటని సాగు చేయొద్దు. ఒక్కసారి తెలుసుకోండి. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను రెండు మూడు విధాలుగా స్టెప్పుల వైజ్గా మిరప తోట నాటుకున్నా. ఇది రెండవ సారీ మూడవ స్టెప్గా ఇది నాటుకోవడం జరిగింది. ఎంత క్వాలిటీగా తాలు ఉందంటున్నారు, ఇది ఉందండి. ఎందుకు వస్తుందండి తాలు? సో చూడండి ఎంత షైనింగ్గా ఎంత బ్యూటిఫుల్గా ఫ్రూటింగ్ ఉందంటే, ఈ కాయలు ఎంత కాస్తుందంటే మనకు చిన్న లేత తోట నాటుకున్నా. ఇప్పుడు నేను మూడింటప్పుడు మధ్యాహ్నము మిట్ట మధ్యాహ్నం రైతులకు అందించాలి. నా రైతులు వీడియో ఫాలో అవుతూ ఉన్నారు నన్ను చూసి, మరి చేయకపోతే ఇబ్బంది అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తూ ఉన్నాను. సో కొట్టు కొట్టు మందు కొట్టండి. సో నా వల్ల మీరు ఆపదం ఇష్టం లేదు. మందు కొడతా ఉన్నాడు తమ్ముడు, డిస్టర్బెన్స్ సౌండ్ వస్తుందని ఆపమన్నా. సో కొట్టవచ్చు. ఇది గుట్ట కనిపిస్తుంది కదా, మా యొక్క గుట్ట. అలాగే నేను నిల్చున్నటువంటి మా యొక్క ఫ్లాట్ ఇది. నేను ఏదైతే ఉందో జనరల్గా మా యొక్క మిరప తోటలోనూ ఉండే వీడియోస్ అనేది తీయడం జరుగుతుంది. మనం చెప్పినటువంటి వీడియోస్ ఫాలో అయ్యి ప్రతి రైతుల మిరప తోటలు అద్భుతంగా ఉన్నాయి స్వామి. సో ఒక్కటనే కాదు, నేను ఏ వెరైటీలు వాళ్ళు ఫోన్ చేసి ప్రశాంత్ అన్న ఎప్పుడు కూడా నేను ఇలా పండించగలగలేదు, ఎన్నో పెద్ద పెద్ద బ్రాండ్ మందులు కొట్టుకున్నా అవి కొట్టుకున్నా కానీ కంట్రోల్ కాలేదు. సో ఇప్పటివరకు మిరప తోటలు బాగున్నవి అనుకున్నాము, ఎకరానికి ముప్పై క్వింటాలు ప్రతి రైతులది వస్తుందని వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేశారు. సో అదంతా లాస్ అయింది. ఇప్పుడు నల్లులు అటాక్ అయినవి. సో కొసలంతా కూడా మాడిపోతూ ఉన్నవి. మా దాంట్లో లేవండి ఈ కొసలు మాడిపోవడం కానీ లేదా ఆకులు ముడతలు కానీ, ఎందుకంటే మనం స్ప్రే చేసేటువంటి మందులు అలాంటిది. ఒకసారి రైతులకి నిజానికి ఒక నిజం ఏదైనా చెప్పినా నమ్మరు. ఎందుకు నమ్మరు? ఎవరైనా వెనకాల నుంచి వెన్నుపోటు పొడిచే వాళ్ళే ఉండాలి, కానీ నిజం చెప్తే హండ్రెడ్ పర్సెంట్ నమ్మరు స్వామి. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంత కష్టపడి తక్కువ కాస్ట్లలో మందులు చెప్పి నా పొలంలో ఉండి ఇప్పుడు తమ్ముడు స్ప్రే చేస్తూ ఉన్నాడు మందు. సో నేను వచ్చి లేట్ అయింది, వచ్చి చూసా మార్నింగు ఏదైతే ఉందో ఏపమాల తీసేసి వచ్చి తోటను చూసి ఇమ్మీడియట్లీ మందు అనేది తెప్పించి స్ప్రే చేపిస్తూ ఉన్నా. మరి ఎందుకంత నెగ్లెక్ట్? ఎవ్రీ ఫైవ్ డేస్, ఐదు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి మందు కొట్టండి. ఆ పూతలో నల్లి తన నల్ల తామర కానీ ఎర్ర నల్లులు కానీ పోయి మనకు ఆరో రోజుగా ఉన్న పూత ఏదైతే ఉందో పిందెగా ఏర్పడుతుందని నేను అంటున్నా నేను అంటున్నా ఇవాళ తక్కువ కాస్ట్లలో నేను మీకు బెస్ట్ రిజల్ట్ వస్తుందండి. రిజల్ట్ రాకపోతే నన్ను అడగచ్చు. నెక్సాన్ స్ప్రే చేయమన్నా చాలామంది రైతులు అగ్రిషన్ వారి నెక్సాన్ స్ప్రే చేశారు, నల్లులు పోయినవి, ముడతలు పోయినవి. మనకు సెకండ్ స్టెప్ జాన్ ఎగురు వచ్చింది. సో దాంట్లో జంపు కలుపుకున్నారు. నేను కూడా కొట్టా, మరి నల్లు లేదు నా దాంట్లో. కొట్టండి, ఏదైనా చెప్తున్నానంటే ఒక్కసారి వాడి చూడండి స్వాములు, మీకే నేను అంటున్నా. ఇక మనము కోరమండల్ వారిది ఈ పెండాల్ ప్లస్, నేను ఇది నాకు అవైలబుల్గా ఇక్కడ ఊళ్ళలో లేదు. సో మీకు తెలియజేయడం కోసము ఈ పెండాల్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ, కాకపోతే పెండాల్ ప్లస్ అనేది కొట్టండి. పెండాల్ ప్లస్ కొట్టడం వలన అందులో సైపర్మిత్రిన్ ఎగస్ట్రాగా ఉంటుంది. ఈ పెండాల్లో పెంతోయేటు ఫిఫ్టీ పర్సెంట్ అనే టెక్నికల్, పెంతోయేట్ టెక్నికల్ అనేది కలిగి ఉంటుంది. ఇది రేగి గంప వాసన. ఇది ఇవాళ కొట్టామనుకో ఐదు రోజుల వరకు మన బట్టల మీద పడ్డ లేదా తోట మీద పడ్డ ఐదు రోజుల వరకు విపరీతమైన వాసన అనేది వస్తుంది, ఆ నల్లులు పోతవి. అలాగే పెండాల్ ప్లస్లో సైపర్మిత్రిన్ ఎగస్ట్రా ఉంటుంది కాబట్టి ఈ సైపర్మిత్రిను ఆ నల్లులు ఏదైతే ఉన్నాయో పూతలో నల్లులు కానీ ఎర్ర నల్లులు కానీ ఏదైనా మంట మండుతుంది కాబట్టి దెబ్బకు పారిపోతవి, గుర్తుపెట్టుకోండి. పెండాల్ కోరమండల్ కంపెనీ వాళ్ళది, గ్రోమోర్ షాప్లో దొరుకుతుంది పెండాల్ పెంతోయేట్ అండ్ సైపర్మిత్రిన్. పెండాల్ ప్లస్ అయితే తీసుకోండి, రెండు మీకు పనికొస్తుంది. ఇది నల్లులకి. అలాగే మనకు గడ్డు పూత, ఏది గడ్డు పూత I means అంటే మనకు కాయ వంకర అట్లాంటివి ఉంటాయి కదా. సో నేనైతే మా దాంట్లో లేదు, బట్ ఎక్కడైనా దోలాడదాం అంటే కనిపిస్తలేదు కాబట్టి గడ్డు పూతకి బాగా పనిచేస్తుంది. ఎన్నో మందులు కొట్టామంటున్నారు. గడ్డు పూతకి, నల్ల తామరకి, ఎర్ర నల్లులకి సరైన జోడి. దీంట్లో ఇంకా మనకు ముడతలు వస్తవి, అలాగే నల్ల తామర ఉంటుంది. దానికి అదే కోరమండల్కి సంబంధించింది మైత్రి. ఈ మైత్రిలో పిప్రోనిల్ అనే టెక్నికల్ ఉంటుంది. Fipronil seven percent and hexathiazox అనేది ఎర్రనల్లులకి సంబంధించింది టూ పర్సెంట్ హెగ్జాథిజాక్స్ అనేది ఉంటుంది. అది నా దగ్గర అవైలబుల్గా లేదు. రైతులు స్ప్రే చేయడం కోసం డిస్ప్లేలో ఇవి రెండు కాంబినేషన్ అయితే నేను మీకు ఫోటో అనేది పెట్టడం జరుగుతుంది. చాలా తక్కువ కాస్ట్లో లాస్ట్ ఇయర్ మనం స్ప్రే చేయించాము, అది పద్దెనిమిదిన పంతొమ్మిదో ఎపిసోడ్లో స్ప్రే చేయించాము. పెండాల్ మైత్రి ఒకసారి స్ప్రే చేయండి. మీ తోట రూపురేఖలు కనుక మారకపోతే నేను నా ఛానల్ని మానేస్తానంట, I mean video తీయడం మానేస్తాను, గుర్తుపెట్టుకోండి. తక్కువ కాస్ట్లలో బెస్ట్ రిజల్ట్. ఈ పెండాల్ ఎకరానికి వచ్చేసరికి మనకు ఎంత, five hundred M L. So five hundred M L అయితే ఎకరానికి అర్ధ లీటరు, అర litre five hundred M L so వాడుకోండి. మైత్రి వచ్చేసరికి కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడుకోండి ఎకరానికి. దాని తర్వాతకి ఇంకా మనకు cheap and best, so old is gold అంటారు కదా, ఈ రోగారు. ఈ రోగారుతోటి మనకు ఏం పోతుంది? ఎర్ర నల్లులు పోతవి, తెల్లదోమలు లైట్గా కంట్రోల్ అవుతవి, లద్దె పురుగు, సన్న పురుగు, అలాగే పూతలలో పురుగు. సో డయో డైమిథోయిట్ థర్టీ పర్సెంట్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. ఈ రోగారు అండ్ రోగారుగా కాంబినేషను ఆ బేర్కి సంబంధించిన జంపు ఫార్టీ గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఇందులో పిప్రోనిల్ మనకు ఉండడం జరుగుతుంది. పిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ అనేది ఇందులో ఉంటుంది. ఎకరానికి చాలామంది రైతులు ఎయిటీ గ్రామ్స్ వాడుతూ ఉన్నారు, ఫార్టీ గ్రామ్స్ అయితే సరిపోతుంది. సో ఇదొక మూడు వందలు, ఇదొక దీని ప్రైస్ ఎంత స్వామి?
Seven fifty seven fifty.
seven హండ్రెడా? Seven fifty. So ఇది ఇది వచ్చేసరికి మనకు థౌజండ్ లెవెన్ హండ్రెడ్ లోపల లెవెన్ హండ్రెడ్ లోపల అయితే దీని ప్రైస్లో ఒక ఎకరానికి అయిపోతుంది. ఇవి రెండు కూడా, ఇది పూతలలో నల్లి నల్ల తామరకి, పూతలలో నల్ల తామరకి, అలాగే తెల్లదోమకి, ముడతకి మనకు పిప్రోనిల్ జంప్ అనేది యూజ్ అవుతుంది. ఈ రోగారు ఎర్ర నల్లి, పూతలో నల్లి, లద్దె పురుగు, సన్న పురుగు అండ్ జాపిడ్స్ జాపిడ్స్ అట్లాంటివి ఏదైనా ఉన్నా ఈ రోగారుతో కంట్రోల్ అవుతుంది. ఇది రెండు కూడా బెస్ట్. సో పెండాల్ మైత్రిని స్ప్రే చేసిన తర్వాత ఈ రోగారు జంపు స్ప్రే చేయండి, లేదా రోగారు జంపు స్ప్రే చేసిన తర్వాత పెండాల్ మైత్రిని అనేది కంపల్సరీ స్ప్రే చేసుకోండి. రిజల్ట్ కనుక లేకపోతే నన్ను అడగండి అప్పుడు. సో ఒకటి, ఇక మార్కెట్ అప్డేట్లు కూడా మనకి ఇప్పటిదాకా బాగున్నవి. సో నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు నుంచి ఆ పైన ముప్పై క్వింటాలు వస్తుంది అనుకున్నాము, కానీ దిగుబడి తగ్గిపోయే సూచనలు ఉన్నవి. కింద యూరియా లాంటివి, అలాగే ఇరవై ఇరవై లాంటివి అండ్ నై కాల్షియం నైట్రేట్ అనేది మొక్కలకు అందించండి. న్యూట్రియన్ స్ప్రే చేయండి. మనకి ఇప్పుడు ఉన్న మేజర్ సమస్య నల్లులే. ఒకటే నల్లులకి స్ప్రే చేస్తే వేరే రోగానికి కంట్రోల్ చేయలేము. అదొకసారి ఇదొకసారి మార్చి మార్చి టెక్నికల్స్ని కొట్టుకోండి. షాప్ వాళ్ళది ఏముందండి పోయేది, అది కొట్టంటాడు. ఎక్స్పోనస్లో ఉన్న టెక్నికలే మనకు ఏమంటారు, సో రకరకాల ఎక్స్పోనస్లో ఉండేది, గ్రాషాలో, షినోలు, ఇవన్నీ ఒకటే టెక్నికల్స్. సో ఒకటే గుర్తుపెట్టుకుని ఇదంతా అయిపోయింది. ఇంకా కొత్త దాన్ని ఎత్తుకుతారు కాబట్టి ఇదే కొత్త మందుని తీసుకెళ్ళి వేరేది కొత్తగా వచ్చిందని పేటెంట్ చేయడమే జరుగుతుంది. కాబట్టి మీరు మాత్రం వాస్తవానికి ఒకటి తక్కువ కాస్ట్లో వచ్చే మందుల్ని కొట్టండి. సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కోసము నెక్సాను, అకిరాన్ లాంటివి స్ప్రే చేసుకోండి, బాగుంటుంది రిజల్ట్. సో పండు పూతలు రాలుతా ఉన్నది, ఇంకా క్రాప్ సెట్ కావట్లేదు అనుకున్న రైతులు మనము నెక్స్ట్ వీడియో ఒక త్రీ డేస్లో అప్లోడ్ చేస్తాము. ప్రజెంట్ నల్లుల సమస్య ఉన్నవాళ్ళు, అలాగే ముడతల సమస్య ఉన్నవాళ్ళు, ఎరుపు సమస్య ఉందంటున్నారు. ఎరుపు సమస్య అనేది కొసలు మాడిపోవడం వలన, అలాగే లేదా వైరస్ ప్రభావితం ఉన్న అలా వస్తుంది. వెదర్ క్లైమేట్ బాగాలేదు, వర్షం వస్తూ ఉన్నది అక్కడక్కడ. నేను కేరళ వెళ్ళాను, కేరళలో వర్షాలు అయితే కురుస్తూ ఉన్నవి. సో అక్కడ పంటలు తక్కువే, పంటలు ఎవరు కూడా నాటుకోరు. అప్పుడప్పుడు తిరగండి స్వామి, ఆరోగ్యానికి మంచిది. ఎన్నో తెలుస్తాయి మనకు. ఉన్న ఒకే పొలము ఇల్లు అదే కాకుండా కొంచెం తిరిగి మైండ్ రిలీఫ్ని చేసుకోవాలి. అక్కడక్కడ ఏమున్నవి ఏంటిది అనేది జీవితంలో ఒక్కసారైనా కొన్నిటిని తెలుసుకోండి, కొన్నిటిని తెలుసుకోమంటున్నా. నిజానికి వాస్తవానికి నేను ఇలా ఒక యూట్యూబర్గా ఎంతో కొంత తెలిస్తేనే చెప్పగలుగుతున్నా ఫ్రెండ్స్. లేదు నాకేం తెలియకపోతే గత ఐదు సంవత్సరాల నుంచి నా ఛానల్ని నేను రన్ చేసుకోలేను. మేబీ నేను ఇప్పటిదాకా మాల్లో ఉండి కూడా మీకు కొన్ని విషయాలు చెప్పలేదు. సో నాకు ప్రమోట్ చేయమని చెప్పి చాలా కంపెనీలు వచ్చాయి. సో ఇంటి నిండా కూడా ఉన్నవి. నేను స్ప్రే చేయను, నాకు అవసరం లేదు, నేను చెప్పను. నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తుంది, ఆ రెవెన్యూ చాలు. అలాగే నలుగురికి నేను ఉపయోగపడుతున్నాను, నాకు ఒక అంటూ మంచి పేరున్నది, ఆ పేరుని నిలబెట్టుకోవాలనే మనస్తత్వం నాకున్నది. సో ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి, ప్రతి సీడ్ ఆర్ఎండీలకు వెళ్ళి ఏది బాగుంది, ఏది బెటర్, దీంతో పోల్చుకుంటే ఏది బాగుంటుంది అనేది ప్రతిదీ నా యొక్క ఛానల్ ద్వారా మీకైతే తెలియజేస్తూ ఉన్నాను. పెండాల్ మైత్రిని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్ప్రే చేయండి. అది స్ప్రే చేసిన ఇమీడియట్లీ ఒక ఫైవ్ డేస్లో రోగార్ అండ్ జంపు స్ప్రే చేయండి. నల్లుల వరకు కంట్రోల్ అవుతాయి, ముడతలు పోతాయి. మనకు క్రాప్ సెట్టింగ్ కోసం నెక్స్ట్ ఒక త్రీ డేస్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సెకండ్ బ్రాంచెస్ కోసం అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో బాయ్, ధన్యవాదాలు.